రేపే దీపావళి అమావాస్య. ఇంటికి ఈ 2 వస్తువులు తెచ్చుకుంటే చాలు, కటిక పేదవాడు కూడా కోటేశ్వరుడిగా మారతాడు. రేపు దీపావళి అమావాస్య రోజు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ 2 వస్తువులు తెచ్చుకోండి చాలు. మీరు ఎటువంటి సమస్యలలో ఉన్నా, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు పడుతున్నా ఆ సమస్యలన్నింటికీ కూడా దూరమయ్యి మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఇంతకీ ఆ 2 వస్తువులు ఏంటి అని చెప్పి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలి. ఫుల్ వీడియో కోసం కింద మీకు @LifeSaverMantra అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఈ వీడియో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే మీ కంట పడింది అని చెప్పి భావించి అందరూ ఫుల్ వీడియోని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. శ్రీ లక్ష్మీదేవ్యాయ నమః.